G.O No. 46 బాధితులతో మహిపాల్ అన్న వాళ్ళ కోసం పోరాటం చేస్తా ఉన్నాడు. ఏకంగా భట్టి విక్రమార్కను కూడా అన్న కలిసిండు. వాళ్ళ సమస్యలపైన కీలకంగా పోరాటం చేస్తూ ముందుకు వస్తా ఉన్నాడు. నిరుద్యోగుల కోసం ఆయన చేసినటువంటి పోరాటం అంతా ఇంత కాదు. ఏకంగా బీఆర్ఎస్ అనేటటువంటి ఈ పార్టీ ఏదైతుందో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ ఖాందాన్ ఈ బ్యాచ్ని మొత్తం ఖతం చేయడంలో మహిపాల్ అన్న కీలక పాత్ర పోషించిండు. ఒకసారి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
సో చాలా రోజుల తర్వాత మా ఈ మీడియాలో సో వీళ్ళ కోసం పోరాటం చేస్తా ఉన్నారు. భట్టిని కలిసిరన్న ఈరోజు?
పిల్లలు కొందరు వేరు కలిసినాం, డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసినాం. వాళ్ళు పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు అవును G.O 46 వాళ్ళకి జరిగింది అన్యాయము, ఇది ఎక్కడ లేనిది తీసుకొచ్చిర్రు, వీళ్ళకి న్యాయం చేపిస్తాం, మేము ముఖ్యమంత్రిని కల్పిస్తాం, ఉప ముఖ్యమంత్రిని కల్పిస్తామని చెప్తున్నారు. కానీ మాటల ద్వారానే ఉంది కానీ చేతల ద్వారా అయితే లేదు.
సో ఎట్లా ఇప్పుడు మొత్తానికైతే బీఆర్ఎస్ పోయింది, ఒక్కసారి కూడా లోపలికి రాలే. సో కాంగ్రెస్ వచ్చింది, లోపలికి వచ్చారు, ఎట్లా చూస్తారని?
ఇదైతే ఒకటి కాంగ్రెస్ విషయంలో ఒకటి thanks చెప్తాం. ఏమనంటే ఇంతకుముందు Praja Bhavan లోకి, అంటే ఇంతకుముందు ప్రగతి భవన్ ఉండి ఇప్పుడు praja bhavan అని పేరు పెట్టారు. పేరు ఏది మార్చినా బిల్డింగ్లు ఇవే, ప్లేస్ ఇదే కాబట్టి దీనిలోకి రావడానికి మాత్రం అవకాశం ఉంది, మాకు ధర్నాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కానీ అంతటితో మేము సంతృప్తి పడం. ఎందుకంటే మాకు ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఇప్పుడు G.O 46 సంబంధించిన బాధితులకు న్యాయం చేస్తామని శ్రీధర్ బాబు గారు చెప్పినారు, సీతక్క గారు చెప్పినారు, ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర వచ్చినప్పుడు కూడా చెప్పినాడు. వీళ్ళే చాలామంది ధర్నాలు కూడా చేసినారు. కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసి పిల్లలకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు బయటకు రావట్లే.
అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోరాటం చేసిరు, ఇప్పుడేమన్నా పోరాటం బంద్ చేసి మధ్య కడుపు నిండా బోధిని కాలు మీద కాలేసుకొని కూర్చుందాం అనే మూమెంట్లో మళ్ళీ పోరాటం కంటిన్యూ అవుతుంది కదా.
అదే విచిత్రం అనిపిస్తుంది. ఇంకా సిగ్గు లేకుండా మేము ఎంపీ ఎలక్షన్లలో ఇన్ని సీట్లు గెలుస్తాం, అన్ని సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ అనడం, బీఆర్ఎస్ పార్టీ అనడం, ఆ 12 కాదు 2 కూడా రావు.
12 టార్గెట్ అట, 12 గిట్లా చేస్తే.
సోనియా గాంధీ తిడుతుంది, ఎందుకంటే నిరుద్యోగులకు 1 మంత్లోనే ఆగం చేసిర్రు అని చెప్పేసి వీళ్ళందరూ ఊరుకుంటారా? వీళ్ళకి ఏదన్నా ఒక క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం కాంగ్రెస్కు బీఆర్ఎస్కు రానున్న కాలంలో చుక్కలే కనబడతాయి.
సో గతంలో భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు అసెంబ్లీలో, గతంలో kcr సార్ ఏమో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇద్దామంటే కరోనా టైం కాబట్టి ఇవ్వలేకపోయినాం అంటున్నాడు. ఇక తర్వాత సెక్రటరీ కట్టడానికి ఏమో పైసలు ఉన్నాయి 1500 కోట్ల రూపాయలు, కాళేశ్వరం కట్టడానికి పైసలు ఉన్నాయి, నిరుద్యోగుల అకౌంట్లో పైసలు వేయడానికి మాత్రం లేదట ఖజానా. సో భట్టి అన్న కూడా చెప్తున్నాడు, మా తానా అంటే మేము చెప్పలేదు, అసలు నిరుద్యోగ భృతి అనే ఇష్యూనే మా దగ్గర రాలేదని చెప్తే, ప్రియాంక గాంధీ చాలా క్లియర్గా భారీ బహిరంగ సభలో యూత్ డిక్లరేషన్ సభలో చెప్పింది, మేము ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో భట్టి అన్న మేము చెప్పలే అంటున్నాడు, దీనిపైన ఏం చెప్తాను?
అదే ఇప్పుడు ఆల్రెడీ ఆయన సంబంధించిన వీడియో ఆయననే చూసి ఉంటాడు. మీరు అన్నది మీరే చెప్తారు, ప్రియాంక గాంధీ చెప్పింది. ఇది kcr కూడా అప్పట్లో నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను నేను ఏడన్నాడు, 3 ఎకరాల భూమి ఇస్తాను నేను ఎక్కడన్నాడు, ఇంటికో జాబ్ ఇస్తాను ఎక్కడన్నాడు, నిరుద్యోగ భృతి అంటే ఎక్కడన్నాడు. ఇప్పుడు కూడా వీళ్ళు సేమ్. మరి kcr ఉచ్చదొక్కిర్రా అని మాకు డౌట్ వస్తుంది. మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఏడన్నాం, ఏడన్నామంటే ఆ భారీ బహిరంగ సభలో ప్రియాంక గాంధీ అన్నది రేవంత్ రెడ్డి అన్నాడు. కావాలంటే వీడియో క్లిప్ తెప్పించుకొని చూడు. ఇయ్యకపోవడం ఒక్క బాధ అయితే మేము ఎక్కడన్నాము? ఈ అబద్ధాలు ఆడితే
అంటే 1,00,000 ఉద్యోగాలు భర్తీ కూడా చేస్తామన్నారు. అంటే రేపటి రోజు మేము అన్లైన్ కూడా అనొచ్చు కదా.
ఇప్పుడేమంటారు, 2 లక్షల ఉద్యోగాలు మేము ఎక్కడన్నాం అనొచ్చు కూడా. అందుకనే నిరుద్యోగులారా, మీరు ఎవరి మీద జాలి దయ కరుణ చూపించాల్సిన అవసరం లేదు. ఏ రాజకీయ నాయకుడిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈ రాజకీయ నాయకులే వాళ్ళ స్వార్థం కోసం చూస్తారు. ఇప్పటికీ kcr అవినీతి చేసిండు, 1,00,000 కోట్లు, కాళేశ్వరము, విద్యుత్ శాఖ, ఆ శాఖ ఈ శాఖ అన్నారు. ఇప్పటిదాకా ఒక్కడు అరెస్ట్ కాలే. సరిత అనేట ఆమెకు అసిస్టెంట్ ఇంజనీరింగ్ జాబు, ఆమె ఏ జాబ్ రాయకుండా నెలకు 1,00,000 రూపాయల పైన ఇచ్చిరట. మరి ఆమెను అరెస్ట్ చేయాలి కదా. నువ్వు ఏ జాబ్ రాయకుండా ఎట్లా జాబ్ చేసినావు? ఆమెను అరెస్ట్ చేయలే. ఆ సంబంధిత సీఎండి ప్రభాకర్ రావును అరెస్ట్ చేయలే, ఆ TSPSC chairman arrest చేయలే, CMD ఆ ప్రభాకర్ రావును అరెస్ట్ చేయలే, జగదీశ్వర్ రెడ్డిని అరెస్ట్ చేయలే.
TSPSC chairman Janardhan Reddy
ఇది జరుగుతుందా లేకపోతే మళ్ళీ ఏదో గూడుపుటాని తయారవుతుందా? ఇప్పుడు నిరుద్యోగుల విషయంలో కూడా g.o 46 మీద న్యాయం చేస్తామని చెప్పేసి ఎవ్వరు ఫోన్ లేపుతలే. మీకు అధికారం ఇచ్చింది వాటాలు వంచుకోవడానికి కాదు, కోట్లు సంపాదించుకోవడం కోసం కాదు, మా సమస్యలు పరిష్కరిస్తారని. ఇప్పుడు అందరూ ఇక్కడ praja bhavan అని పెడితే కొన్ని వేల మంది మొత్తం నిండిపోయింది. అంటే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, మస్తు మంది పోతున్నారు, ఆ సమస్యలు పరిష్కరిస్తలేదని. బీఆర్ఎస్ వాడు అనుకోవచ్చు మీ మీద ఏం సింపతి లేదురా నాయన, మీరందరూ సృష్టించిన వాళ్ళే వీళ్ళందరూ. ఈ ప్రజాభవన్కి ఎవరైతే వస్తుర్రో వీళ్ళందరూ కూడా ఆ బాత్రూంలో పడ్డోడి బాధితులే. ఈ బాత్రూంలో పడ్డోడు వంగి వంగి నక్క చెద్దరు కప్పుకొని చూస్తుంది. ఆ నక్కను నడుము మీద కొట్టినాం, ఆ నక్క బయటకు వస్తుందని చూస్తుంది. ఆ నక్క కొడుకును పంపింది.
అదే పులి బయటకు వస్తుండట.
అది పులి కాదు, కట్లపాము. ఆ కట్లపాము కల్వకుంట్ల కట్లపాము మీద నడుము మీద కొట్టినాము. ఆ పాము రిపేర్ అవుతుంది, నడుము సెట్ చేసుకొని పాము మళ్ళీ బయలుదేరుతుంది. ఆ పాము జనరల్గా ఒక పాము ఒకరినో ఇద్దరినో కుడుతుంది. ఈ కల్వకుంట్ల కట్లపాము 4 కోట్ల మందిని కూడా కుడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరైతే ఏడుస్తున్నారో ఆ ఏడుపుకు కారణం కల్వకుంట్ల కట్లపాము. ఆ కట్లపాము కొడుకును పంపిండు. ఆ కొడుకు భారీ భారీ డైలాగులు కొడుతున్నారు. ఏం ktr, ఆ కల్వకుంట్ల మీ నాన్నకు బుద్ధి చెప్పినా నీకు బుద్ధి రాలే, మహబాద్ పోతున్నావు, భూపాలపల్లి పోతున్నావు, వరంగల్ పోతున్నావు, g.o 46 బాధితులు కనబడట్లేదా? నేను g.o 46 బాధితులకు చెప్తున్నా, వివి శ్రీనివాస్ కాదు మన విలను, ktr మన విలను, kcr మన విలను. ఆ మెయిన్ విలన్ వదిలేసి ఆక్రౌడీలతో ఏందన్నా? ఇప్పుడు జనార్దన్ రెడ్డి కూడా ఆక్రౌడే, వాడిని నియమించింది ఎవడు? Main villain. కాబట్టి ఈ కల్వకుంట్ల తెలంగాణలో ప్రతి ఒక్కరి ఏడుపుకు, మీ భూములు పోయినా, మీ జాబులు పోయినా, మీకు ఇల్లు రాకపోయినా, మీకు ప్రమోషన్ రాకపోయినా, 317 జీవో బాధితులు, టీచర్లు భార్యాభర్తలను విడగొట్టిన ఈ g.o 46 బాధితులు నీకు 127 వచ్చి 123 వచ్చి వనపర్తి బిడ్డ, నాగర్ కర్నూలు బిడ్డ, మహబూబ్నగర్ బిడ్డ, నల్గొండ బిడ్డ, మాబాద్ బిడ్డ, భూపాలపల్లి బిడ్డ, ఖమ్మం బిడ్డ, వరంగల్ బిడ్డ, ఆదిలాబాద్ బిడ్డ, మంచిర్యాల బిడ్డ, వీళ్ళందరూ ఏడుపుకు కారణమే కల్వకుంట్ల కట్ల పాము. ఆ పాము మిమ్మల్ని కాటేస్తే మీరు ఆ పామును మరి ఇంకా వెంటాడి వేటాడకుండా నందిని నగర్కి వెళ్ళకుండా ప్రజాభవన్కి ఎట్లా వస్తా? ఎట్లా?
అంటే kcr కాడనట 100 ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నది కదా, ఆడుంటే నువ్వు ఓడిపోతావు, ఆడ నీకు వాస్తు లేదు, ఈడుంటే నువ్వు అవస్థ పడతావు అని నందినగర్కి తోలిరట అయ్యగారులు చెప్పిరట.
అదే నేను చెప్తున్నా, G.O 46 బాధితులకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు అన్యాయం చేసింది ఆ కల్వకుంట్ల పాము. ఆ పాము ఇంటికాడ పోయి ధర్నా చేయండి అంటున్నా నేను.
అంటే అధికారంలో ఉన్నది వీళ్ళే కదా
లేక అధికారంలో ఉన్నది వీళ్ళే, కానీ వీళ్ళని ఇప్పుడు ఇటుకు వచ్చినాం కదా, ఈడా చేయాలి ఆడా చేయాలి, ఇక్కడ చేసినాం కదా.
ఫస్ట్ ఇక్కడ.
రేపు నందినగర్కి వెళ్ళండి. మిర్చి సినిమాలో శ్రీమంతుడి సినిమాలో విలన్ని పిలుస్తాడు కదా, అందులో మహేష్ బాబు పిలుస్తాడు, ఇందులోనేమో ప్రభాస్ పిలుస్తాడు. అట్లా మీరు ఒక్కొక్కరు ఒక శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు లెక్క, మిర్చి సినిమాలో ప్రభాస్ లెక్క కావాలి. ఎందుకంటే kcr అనేటోడు శ్రీమంతుడి సినిమాలో విలన్. మామిడి తోటలో ఫైట్ జరిగినట్టు నందినగర్లో ఫైట్ జరగాలి డ్యూడ్. మీరు ఇక్కడనే ఉంటే కుదరదు డ్యూడ్. వాని కొడుకు కూతురు ఎక్కడ పోయినా మీరు ప్రశ్నించాలి. వాళ్ళని అట్లనే వదిలేస్తుర్రు, నాకు విచిత్రం అనిపిస్తుంది. ఎవడన్నా
ఇప్పుడు త్వరలో వేస్తారట కదా లోపల, కాంగ్రెస్ పార్టీని త్వరలో తీసుకోపోయి వేస్తాం లోపల. కాళేశ్వరం ప్రాజెక్టు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఇవన్నీ చేసిర్రు, టకటక పోతున్నారని చెప్తా ఉన్నారు కదా.
ఇప్పుడు మన సరిత అనేట ఆమె ఏ జాబు దొంగతనాలు చేస్తుందని చెప్పారు. దమ్ముంటే ఆమెను ఫస్ట్ అరెస్ట్ చేయమని, ఆమెకు జాబ్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయమని. మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటట్లేదు డ్యూడ్. ఈ రాజకీయ నాయకులు అంతా దొంగలే అనిపిస్తుంది.
ktr బ్రో చెప్పిండు కదా, ప్రవళిక అనే అమ్మాయి చచ్చిపోయినప్పుడు పిలిపించుకొని కుటుంబ సభ్యులు 30 లక్షలు ఇస్తాం ఒక ఉద్యోగం. ఆ రోజు మనం ఇద్దరమే మాట్లాడినాం ఫోన్లో.
అవునవును,
సో ఆ ఇష్యూ పైన ఏం లేదు కదా ఫోకస్ ఇప్పుడు.
అదే కదా ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ktr అనేటోడు యథాచ్ఛగా నిన్న ఏమంటుండు, బీఆర్ఎస్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బీఆర్ఎస్,
ఉద్యమ పార్టీని పక్కన పెట్టిండు టీఆర్ఎస్ అనే పార్టీ,
తెలంగాణ గలము తెలంగాణ బలమే బీఆర్ఎస్ kcr అంటుండు. అసలు ఈ సమస్యలన్నీ సృష్టించిందే మీ తండ్రి డ్యూడ్. మీ తండ్రికి చెప్పు డ్యూడ్, అవునా కదా?
ఇది చేయమని.
మెయిన్ విలన్ ఎవడయ్యా? ఆ మెయిన్ విలన్ ఎవడు? వాని కొడుకు ఎవడు? వాని కూతురు ఎవరు? వాని అల్లుడు ఎవరు? అర్థమవుతుందా? మెయిన్ విలన్లు మీరే. మీరు రేపటి నుంచి ప్రజాభవన్కి వచ్చేటోళ్ళు నందిని నగర్ పోవాలి, తెలంగాణ భవన్ పోవాలి. ఇక్కడికి ప్రజాభవన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ బీఆర్ఎస్ భవన్కి వెళ్ళాలని. అప్పుడు కానీ వాళ్ళు అసలు ఈ తెలంగాణలో ఉండడానికి హక్కు లేదు. ఎంతమంది గోసపుచ్చుకున్నారన్నా వాళ్ళని అవుట్ చేసిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళకి ఏమర్థమవుతుంది తెలుసా? నెక్స్ట్ మీరే డ్యూడ్, నెక్స్ట్ గాంధీ భవన్ డ్యూడ్ అని చెప్పాలి, అవునా కదా?
అంటే ఒకవేళ కాంగ్రెస్ సర్కార్ని ఇప్పుడే క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే జనరల్గా mahipal yadav దాదాపు 10 సంవత్సరాలు వెయిట్ చేసినావు కదా, అవుతలేదా, 100 రోజులు ఆగరాదు అనే ఈ క్వశ్చన్ చెప్తే ఏం చెప్తారని?
నేనేమంటున్నా మేము ఆగుతాం, మీరు కూడా మరి ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయొద్దు. మొన్ననే వచ్చారు కదా, మరి మీరు కూడా ఆగాలి.
మీరు కూడా ఆగురంట, మీరు కూడా ఆగురు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయొద్దు డ్యూడ్. మీరేమో ఆగరు, ఆగడు మహేష్ బాబు ఏమో ఆగడు, వీళ్ళేమో వీళ్ళు కూడా ఆగరు. మేమెందుకు ఆగాలి డ్యూడ్? మీరు ఎంపీ ఎలక్షన్లలో మేము పోటీ నుంచి తప్పుకుంటామనండి, మీకు ఇంకా 3 నెలలు టైం ఇస్తాం, అవునా కదా? మా ఓట్లు కావాలి.
ఒకవేళ కాంగ్రెస్ సర్కార్ చేయలేకపోతే
పీస్ఫుల్గా చేసుకోమని చెప్పి ఇలాంటి ఇద్దని చెప్పి సార్ అని చెప్పి పీస్ఫుల్గా చేయించుకొని మాట్లాడుకొని వెళ్ళిపోమన్నాడు. కానీ ఇలాంటి
యా పీస్ఫుల్ గానే ఇక్కడ ఏం లేదు
సరే సరే, స్లోగన్స్ ఏమి ఇస్తలే,
బ్రదర్, ఇక్కడ ఏం లేదు, స్లోగన్ ఏం లేదు. యా యా మాట్లాడదాం, మనం మాట్లాడదాం. అది జరిగేదే,
ఇంత టైం కూడా మనకి ఇవ్వరు.
అది జరిగేదే,
స్లోగన్స్ ఏం లేదు, జస్ట్ మాట్లాడతారు.
లేదు లేదు, అది జరిగేదే, ఇష్యూ లేదు. 46 జీవోకి సంబంధించి ఇష్యూ క్లియర్ కాలేకపోతే ఎంపీ ఎన్నికలలో నిరుద్యోగులు కూడా పోటీ చేసే అవకాశం ఉండొచ్చా?
నిరుద్యోగులు ఖచ్చితంగా అంటే పోటీ చేస్తాం అంటున్నారు, పోటీ చేస్తారా? మళ్ళీ స్లోగన్స్ చేద్దంటారు.
ఒకవేళ మిమ్మల్ని ప్రపోజ్ చేసి మీరే పోటీ చేయాలంటే ఉంటారా, బరిలో ఉంటారా?
నాకు ఇప్పుడే మనకు గుర్తుంది ప్రశ్న అడుగుతుంటే.
వనుకేం లేదు, వాళ్ళ తరపున ఒకవేళ మహిపాల్ అన్న అయితేనే గట్టిగా పోరాటం చేయగలుగుతాడు, పోటీ చేస్తే బాగుంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆ బుద్ధి వస్తుంది అనుకుంటే పోటీ చేస్తారా అన్న ఎంపీ ఎన్నికలలో?
అంటే నాకు ఇప్పుడు అడ్వకేట్ శరత్ కుమార్ సార్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు, నేను వాళ్ళతో మాట్లాడి చెప్పాలి.
యా
ఆల్రెడీ బక్క జడ్సన్ అన్న పోటీ చేస్తాను, మరి అతను నాకు ఫ్రెండ్ అవుతాడు అన్న దగ్గర మనిషి. ఇప్పుడు ఆయన పోటీ చేస్తున్నప్పుడు నేను మధ్యలో దూరితే అన్న కూడా నిరుద్యోగులు అంటారు, ఎమ్మెల్సీ కదా, మీరు ఎమ్మెల్సీ గురించి కదా మాట్లాడారు, ఎంపీ కంటున్నావా?
అంటే మీరు నిరుద్యోగుల తరపున కదా? యా ఓకే, ఎమ్మెల్సీ కాదు, నేను ఎంపీ అంటున్నా.
అదే సరే, మనము అసలు పోటీ చేస్తామా చేయమా కానీ ఒక్కటైతే ఆన్సర్ చెప్తున్నా అబ్బా, మీరు అందరు వినండి. కానీ నిరుద్యోగులు ఏ రాజకీయ నాయకుని క్షమించకండి, ఏ పార్టీ వాడైనా సరే.
ఎవడు మంచోడు కాదు,
ఇప్పుడు మనకి ఇంత అన్యాయం జరుగుతుంటే బీజేపీ రాడు, బిఎస్ పైన రాడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అంటున్నట్టు g.O 46 బాధితులు పోతే గెలిపించుకున్నారు కదా కాంగ్రెస్ను
ఏం చేయాలి?
అంటే మొత్తం అంటే అంత పెద్ద డైలాగ్ అనకపోయినా మీరు వాళ్ళని అడగండి అంటున్నట. ఇక బీజేపీలో కిషన్ రెడ్డి సార్ మరి ఇప్పటిదాకా ఇప్పుడు g.O 46 బాధితుల గురించి కానీ ఏఎన్ఎంస్ గురించి కానీ ఇప్పటిదాకా నాకు ఎక్కడ మాట్లాడినట్టు అనిపిస్తలే. బండి సంజయ్ అన్ననేమో మరి సైలెంట్ అయిండు.
ఇప్పుడు వీళ్ళంతా ఎంపీ ఎలక్షన్ల మీద దృష్టి పెట్టారన్న, నిరుద్యోగుల గురించి అవసరం లేదు.
ఇంతకుముందు నిరుద్యోగులు అవసరం లేదు, ఏఎన్ఎంస్ అవసరం లేదు, వీడి మీద వాడు, వాడి మీద వీడు.
ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎన్ని ఓటుకు ఎంత పైసలు ఇవ్వాలి?
ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఎవరు?
హరీష్ రావు ఈ జీతం సరిపోకపోతే కూరగాయలు అమ్ముకపో అన్నాడు.
హరీష్ రావు. చూపించాలా, వినించాలా? హరీష్ రావు నీవు ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఎంపీ ఎలక్షన్లోకి వస్తున్నావయ్యా? అసలు ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను అడుగుతున్నాను, నా ఏఎన్ఎంస్ ఇంతకుముందు ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు? మీ సమస్య కారణం ఎవడు? మళ్ళా ఓట్ల కోసం వచ్చేది ఎవడు? నీకు సిగ్గు శరం ఉందా హరీష్ రావు అంటున్నా నేను.
ఇప్పుడు ఈ ఏఎన్ఎంల వరకు ఏం తెలుసా అన్న, 10 సంవత్సరాల కాలంలో kcr ఇచ్చే సంక్షేమ పథకాల్ని ప్రతి గడపకు పరిచయం చేసారు వీళ్ళు, ప్రతి గడపకు పరిచయం చేసారు వీళ్ళు, అంతే కదన్న.
అంటే ఎందుకు ప్రచారం కూడా చేసారు వాళ్ళు, ప్రచారం కూడా చేసారు, ప్రచారం కూడా
ప్రతి సంక్షేమ పథకాన్ని పరిచయం చేయించారు.
మాట్లాడదాం మాట్లాడదాం అన్ని
అదే మాట్లాడదాం.
సరే అన్నా, g.O 46 గురించి మాట్లాడదాం.
మాట్లాడదామా? ఇప్పుడు ఇప్పుడు రైట్ రైట్
వాస్తవానికి వాళ్ళ బాధ ఏంటంటే దీంట్లో ఇది కూడా కలుస్తుంది కదా, ప్రమోట్ అవుతుంది కదా,
అన్న ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు గట్టిగా
Yeah okay
ఆమా నేను మాట్లాడతా.
మా అన్ని ఇష్యూలు మాట్లాడతాం.
మీరు మళ్ళీ ఇది G.O 46 అయిపోయినాక మాట్లాడతా.
ఫైనల్గా చెప్పండి, ఫైనల్ కాంగ్రెస్ పార్టీ చేయలేకపోతే మీ కార్యాచరణ ఏదన్నా?
నేను ఒకటే చెప్తున్నా, ఇది ఈ తెలంగాణలో ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, గతంలో బీఆర్ఎస్ పార్టీ మీకు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు కాకపోవడం వల్ల ఎంతైతే మంది ఏడుస్తున్నారో వాళ్ళు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కూడా హామీలు ఇచ్చి ఎంతైతే మంది బాధపడుతున్నారో వీళ్ళు, మనందరం తెలంగాణ బాధితుల సంఘం అని ఒకటి పెట్టుకోవాలా వద్దా?
యా ఓకే చెప్పు.
మీకు మేము, మాకు మీరు, సహకార సంఘాలు లేక ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు. ఇప్పుడు ఏఎన్ఎంస్ కోసం మాట్లాడితే మా G.O 46 గురించి మాట్లాడని అంటారు, G.O 46 బాధితుల గురించి మాట్లాడితే ఏఎన్ఎం కోసం మాట్లాడంటారు. నేనేమంటున్నా అంటే అందరం కలిసి కుర్చీ మడత పెడదామంటున్నా డ్యూడ్. అవునా కదా? ఇక నుంచి మీరు ఎక్కడ ఎవరేదన్నా కష్టం వస్తే, ఎక్కడన్నా ఎవరికన్నా కష్టం వచ్చిందంటే అట్లా చూసుకుంటా పోకుండా ఆగండి, మీ నంబర్ ఇవ్వండి, వాళ్ళ నంబర్ తీసుకోండి, వాట్సాప్ గ్రూప్లు ఏర్పాటు చేద్దాం.
అయిపోయిందా?
ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎస్పెషల్గా వీళ్ళు గతంలో వాడు ఏడిపించిన వాళ్ళు వీళ్ళంతా కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి తెచ్చుకుందామా చంద్రబాబు నాయుడు అన్నాడు, అవుట్ సోర్సింగ్ అక్కడ అవుట్ సోర్సింగ్ ఇక్కడ అవుట్ సోర్సింగ్ ఇక్కడ ముఖ్యమంత్రి, మరి కాంట్రాక్టర్ ముఖ్యమంత్రి తెచ్చుకుంటే అయిపోతుందని వీళ్ళకి ఆశలు చూపెట్టి వీళ్ళని రెచ్చగొట్టి నిరుద్యోగులను రెచ్చగొట్టి ఆయన అయిపోయి మోసం చేసిండు, ఆయన పని అయిపోయిందని మేము అనుకుంటున్నాం. కానీ పని అయిపోలే, కొడుకుని తిప్పుతున్నాడు, అల్లుని తిప్పుతున్నాడు, బిడ్డని తిప్పుతున్నాడు, ఇంకో కొడుకున్నాడు.
ఇంకో కొడుకు కూడా ఉండు కదా, హ్యాపీరావు
మనం ఏంటంటే ఓన్లీ కాంగ్రెస్నే కాదు బీఆర్ఎస్ను కాంగ్రెస్ను వీళ్ళు ఎక్కడ కనబడితే అక్కడ అష్ట దిగ్బంధం చేయాలి. వాళ్ళు అడుగు అడుగున మనం అడ్డుకోవాల్సిందే. మీరు ఒకవేళ మొన్ననే వచ్చినామంటే, మొన్ననే వచ్చినామంటారు కదా, మరి మొన్ననే వచ్చిర్రంటే మీరు అన్నం తినుడు బంద్ చేయండి డ్యూడ్.
ఇప్పుడు మొన్న మొన్న అనుకుంటా నెల దాటింది, మొన్న మొన్న అనుకుంటా నెల దాటింది.
మొన్ననే గెలిచిర్రు కదా, నెల దాటింది, కనీసం సమస్యల మీద చర్చలు లేవు, అప్లికేషన్లు ఇస్తాడు రోడ్ల మీద పడేస్తున్నారు. వాడు ఆల్రెడీ బీఆర్ఎస్ వాడు ఒక 20-30 యూట్యూబ్ ఛానళ్లను మెయిన్ మీడియాను కొనేసి అన్యాయం చేస్తుండు, అన్యాయం చేస్తుండ్రు.
కొనేసి ప్రచారం స్టార్ట్ చేసి
నేను ఆ ఛానళ్ళకు చెప్తున్నా, ఆ సమస్యలు సృష్టించినోడే మీ కల్వకుంట్ల కట్లపాము, అవునా కదా? ఆ సమస్యలు సృష్టించిందంత ఎవడు? ఇప్పుడు అప్లికేషన్లు అన్నీ రోడ్ల మీద పడేసిరంటే అప్లికేషన్లు ఎందుకు వచ్చినాయి? ఆ కల్వకుంట్ల కట్లపాము చేసిన బాధితులే కదా. అంటే అయినా వీళ్ళనే, ఇప్పుడు వీళ్ళు కూడా చేయకపోతే వీళ్ళు వీళ్ళనే. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే సినిమా వాళ్ళకు, అమలాకు, ఇప్పుడున్న సీఎం నాగార్జునకు అమలకు ఎన్కన్వీనియన్షియల్లో కబ్జా చేసిన నాగార్జునను అరెస్ట్ చేస్తలేడని ఇప్పుడున్న సీఎం గత సీఎంను మాట్లాడిండు. మళ్ళీ వాళ్ళకి ఈయన అపాయింట్మెంట్ ఇచ్చిండు. అది ఏమర్థం చేసుకోవాలి? నువ్వు ఇండికేషన్ ఏమి ఇస్తున్నట్టు? మేము అందరం మళ్ళీ అమల నాగార్జున కలిసి పని చేసుకుంటాము, మీరు మళ్ళీ అట్లనే రోడ్ల మీద నిరుద్యోగులు ఏఎన్ఎంస్ మీరు ధర్నాలు చేయండి అని మాకు చెప్తున్నారా? చిరంజీవి మెగాస్టార్ కావచ్చు సినిమాలలో, మరి నిజ జీవితంలో మా G.O 46 బాధితులు కదా మెగాస్టార్లు.
ఫైట్ చేసింది ఎవరు? మెగాస్టార్ చిరంజీవా, G.O 46 బాధితుల? మరి మాకు అపాయింట్మెంట్ మీ అంటే మెగాస్టార్కి ఇచ్చినావు, ఆ దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుకి ఇచ్చినావు, మాకు ఏవో అపాయింట్మెంట్లు? మేము చచ్చినాక ఇస్తావా?
ఇప్పుడు ఈయన ఈ రేవంత్ రెడ్డి కూడా ఏబిఎన్ ఛానల్లో గంట సేపు డిబేట్లో కూర్చుండు.
అవును.
రాధాకృష్ణ ఏ సమస్యలను చూపించిండు? G.O 46 బాధలకి ఏనాడు అండగా ఉన్నాడా? మాట్లాడుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది కదా.
అసలు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అన్న ఎప్పుడన్నా G.O 46 బాధితుల కోసం మాట్లాడిండా?
చూపించిండా?
మాకు ఇంటర్వ్యూ ఇయ్యరు, రాధాకృష్ణకి ఇంటర్వ్యూ ఇస్తున్నారంటే సరే ఇచ్చుకోండి, మాకు ఇంటర్వ్యూ ఇవ్వకండి, మాకు ఏ పదవులు ఇవ్వకండి, కానీ ఏవైతే సమస్యలు ఉన్నాయో మీరు ఏదైతే ఎన్నికలప్పుడు హామీలలో చెప్పినారో అవన్నీ అమలు చేయకపోతే రానున్న ఎంపీ ఎలక్షన్లలో కానీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ, స్థానిక ఎన్నికలలో కానీ అందరం మూకుమ్మడిగా సద్దులు కట్టుకొని భూస్థాపితం కాదు అడ్డుకుంటాం.
భూస్థాపితం చేయడానికి రెడీ ఉంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులను కలిసి ఊ అని కుర్చీ మడత పెడతామని వస్తుందిగా.
కాదన్నా, నేనేమంటున్నా, సరే అధికారం కోసము హామీలు ఇచ్చారు బాగానే ఉంది. ఇప్పుడు ఈ నాయకులంతా వీళ్ళకి హామీలు ఇచ్చిన వాళ్ళే కదా, చేయనీకి ఏమి ఇబ్బంది అనిపిస్తుంది మరి వీళ్ళకు?
అదే వీళ్ళకి జాబులు వచ్చినాయి, మరి మాకు జాబులు రావద్దా డ్యూడ్? ఇంతకుముందు అంత వాళ్ళు రాజకీయ నిరుద్యోగులా కాదా? ఇప్పుడు అంతా మినిస్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అన్నా మీరు న్యాయం చేయలేకపోతే ఎందుకన్నా పదవి? అంతే కదా, రాజీనామా చేయమని మేము చెప్పాం కానీ
అంతే కదా. ఇప్పుడు గెలవంగానే వీళ్ళు పంచుకోరు పదవులు. ఇప్పుడు గెలవంగానే వీళ్ళు పదవులు పంచుకోరు అన్న, ఆ పదవి ఈ పదవి అని పంచుకున్నారు.
పదవులు. ఇప్పుడు శతమానం భవంతిలా ఒక డైలాగ్ అంటాడు ప్రకాష్ రాజ్, కూతురేమో ఆస్ట్రేలియాలో ఉంటుంది, కొడుకు అమెరికాలో ఉంటాడు, ఇంకో కొడుకు కెనడాలో ఉంటారు. రండమ్మా సంక్రాంతికి రండమ్మా అంటే వాళ్ళ కూతురు ఇంద్రజ అంటది, జూమ్లో మాట్లాడుతున్నాం కదా, స్వైప్లో మాట్లాడుతున్నాం కదా అంటే, అమ్మా కంచము కండ్ల అన్నం వేసుకొని తినాలమ్మా, సెల్ ఫోన్లలో తినలేమమ్మా, రండమ్మా మేము మా అంటే 10 ఏళ్ళు బతుకుతాము, మీరు మా అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చినా 10 సార్లే వస్తారు, మీరు రాకపోతే మీరు ఉండేందుకమ్మా అంటాడు ఒక డైలాగ్ అంటాడు కదా. మేము ఇప్పుడు మీరు కనీసం మిమ్మల్ని కళ్ళ నిండా చూసుకోనకపోతే మేము బతుకుండేందుకమ్మా, బతకడమే వేస్ట్ అంటారు.
బతకొద్దు అంటుండు వివి శ్రీనివాసరావు, గ్రామీణ ప్రాంత విద్యార్థులు బతకొద్దు అంటుండు.
అది ఇప్పుడు మేమేమంటున్నామంటే మీకు అధికారం ఉండి మాకు న్యాయం చేయకపోతే అధికారం ఉండేందుకన్నా? కాబట్టి మీరు చల్లగుంటే కుదరదు. కాబట్టి G.O 46 బాధితులతో చర్చలు జరపాలి. పాపం ఏఎన్ఎంస్ కూడా వాళ్ళు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి కొట్లాడినారు. మీరు మాట్లాడండి, చర్చలు జరిపితే కదా.
ఇప్పటివరకు టైం ఇస్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వానికి, లేకుంటే ఇట్నే praja bhavan చుట్టూ ఇందిరా పార్క్ చుట్టూ తిరగాల?
ఇక టైం ఇచ్చులే, టైం అయిపోయింది, ఎక్స్పైరీ డేట్
టైం అయిపోయింది ఆల్రెడీ.
ఎంపీల బొంద పెట్టుడే, ఎంపీ ఎలక్షన్లో బొంద పెట్టుడే,
అయిపోయింది. MP
బొంద means
MLC election
MLC
ఇది అయితే ఓకే, ఇది కాకపోతే మాత్రం
first target MLC election.
ఇప్పటికిగా మేము అప్పుడు ఏమన్నారు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, కవితను అరెస్ట్ చేస్తలేరు, మరి మీరు వాళ్ళు ఒకటే అని చెప్పారు కదా.
అన్నారు.
మీరు కనుక ఇప్పుడు G.O 46 బాధితులకు కనుక న్యాయం చేయకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అనుకుంటాం, అవునా కదా? ఎట్లా అడుగుతారు ఓట్లు? నీకు చేతిని వస్తుందా?
అది అయిపోయింది. మనోళ్ళదంతా రికార్డ్ అవుతుంది మనోళ్ళంతా.
రికార్డ్ అవుతుంది.
అట్లా ఈవెన్ మరి అబ్బా మాకు అనుకోవచ్చు బీజేపీ వాళ్ళు మేము లక్కీలో పడతాం, ఇక బీఆర్ఎస్ను కాంగ్రెస్ను టార్గెట్ చేస్తున్నారని. మీరు కూడా మాట్లాడాలి. మీరు మాట్లాడకుండా అట్లనే ఉంటే అసలు ఏ రాజకీయ నాయకుడు ఊళ్ళలోకి రాకుండా 12,000 గ్రామాలలో
12,000 పోస్టర్లు.
పోస్టర్లు కాదు, కమాన్ కాడ ఇదే నిరుద్యోగులు ఒక్కొక్కరు 100 మంది ఉండి బైకాట్ పొలిటీషియన్స్ అని ప్లకార్డులు పెడదామా వద్దా? ఏమనుకుంటుర్రా నిరుద్యోగులు అంటే? మీకు సేవలు చేయడానికి, డ్రైవింగ్ చేయడానికి కావాలి యువత, మీ ప్రాణాలు కాపాడడానికి జవాన్లు కావాలి యువత. మాకు న్యాయం చేయమని అడిగితే చేయరు. ఇంత దారుణమైందన్న పరిస్థితి. అసలు చర్చలు జరిపితే ఏం ముత్యాలు రాలిపోతాయా?
కాదు కలిసిండా బట్టి, కాదన్నా బట్టి కలిసిండా లోపల అల్టిమేట్గా కలిసిండా బట్టి?
కాదన్నా. బట్టన్న కలిసిండు, అది అడగంగా అడగంగా కలిసిండు, కానీ వీళ్ళు న్యాయం చేస్తలేరన్నా. ఒక లవర్ ఎంబట కూడా ఇంతగానం తిరిగిరా లేదు, అవునా కదా? పాపం యువకులు ఎప్పుడైనా ఇంటర్మీడియట్లో డిగ్రీలో అట్రాక్షన్ అయ్యి లవ్ చేస్తారు, నన్ను లవ్ చేయి లవ్ చేయని పువ్వు పట్టుకొని పోతారు. అప్పుడు కూడా ఇంత తిరిగిరా లేదు, ఇప్పుడు 6 నెలల నుంచి తిరుగుతారా తిరుగుతలేరా? ఇంత దారుణమైందన్న యువకులు. ఈ ఫ్రస్ట్రేషను, ఆ దొంగ దుప్పటేసుకొని చూస్తున్నావచ్చు కల్వకుంట్ల కట్లపాము, నన్ను మర్చిపోయిర్రా నువ్వు. బాత్రూంల వల్లే మన్ను వల్లే.
కొట్లాడుకురట కల్వకుంట్ల రమ్యారావు
ఆయన కొడతారేమోనా,
ఏ
చెప్తుంది.
పుసుకున కొడతారేమో, దాడులు గిట్ల అయితే ఏమో,
ఏ నీకో విషయం తెలుసా, ప్రామిస్ చెప్తున్నా బా, వాళ్ళంతా దొంగలు అంతా ఒకటే. వాళ్ళు ఏం కొట్లాడలే చేయలే, వాళ్ళు ఏం కొట్లాడుకోలే చేయలే. ఇప్పుడు ఓడిపోయినాక కూడా నన్ను తిడతారని తెలుసు. ఏఎన్ఎంస్ తిడతారా తిడరా? G.O 46 బాధితులు తిడతారా తిడరా? మరి వీళ్ళందరూ తిడతారు. ఏదైనా కింద పడ్డది, నడుము ఇరిగింది, అది ఇరిగిందంటే పాపం అయ్యో దెబ్బ తగిలిందని అనుకుంటారు.
ఆయుష్ తక్కువ అవుతుందేమో.
టాపిక్ డైవర్ట్ చేయడానికి చేసిండు హరీష్ రావు, ktr.
అంటే 70 సంవత్సరాలు వచ్చినాయి కదా, రెస్ట్ తీసుకుంటా అంటాడు. మరి నేను రిటైర్మెంట్
మరి రెస్టే తీసుకొని కొడుకుని ఎందుకు ఉసిగొలుపుతున్నావు? వీళ్ళు హరీష్ రావు తర్వాత ktr
అంటే ఆయన జనరేషన్ అయిపోయింది కదా, నెక్స్ట్ జనరేషన్ అని ktr.
జనరేషన్ స్ట్రాంగ్ ఉన్నదంటారు కదా, నెక్స్ట్ జనరేషన్ స్ట్రాంగ్ పంపిస్తున్నాడు. కానీ వీళ్ళు ఏఎన్ఎంస్ గురించి మాట్లాడిరా మా అసెంబ్లీలో? హరీష్ రావు గిట్లా G.O 46 గురించి మాట్లాడిరా?
మీ గురించి మాట్లాడకుండా పచ్చటి గడ్డి మేసి దున్నపోతూ మా ఊర్లలో రెక్కలేస్తుంది, ఇట్లా కొమ్ములతో ఇట్లా అంటది, ఇట్లా అనుకుంటా అట్లా రెంకలేస్తున్నారు ktr హరీష్ రావు. ఇంత బలిసి కొట్టుకుంటారు, ఇంత అహంకారము. అహంకారం అంపుదామా అంతా KTRది, హరీష్ రావు అంపుదామా? దొంగలయ్యా వాళ్ళు ఎక్కడ కనబడితే అక్కడ అడ్డుకోవాలని G.O 46 బాధితులకు, ఏఎన్ఎంస్కు, ఇంకా ఎంతమంది Praja Bhavan కి వచ్చి ఊర్లలోకి వచ్చి ఏడుస్తుర్రో మన అందరము ఈ బీఆర్ఎస్ భవన్కి కూడా పోవాలి. బీఆర్ఎస్ భవన్కి పోయి అరే మాకు ఇంత గోస పెట్టి వెళ్ళిపోయినావు, మాకు న్యాయం చేయరని వాళ్ళని కూడా అడగాలంటున్నా. ఆ రకంగా రేపు భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలు జరగాలి. ఈ రాజకీయ పార్టీలు అందరినీ దన్నాలయ్యా, అందరినీ దన్నాలి, అన్ని పార్టీల వాళ్ళని. అంత దుర్మార్గులు చేద్దాం, ఎవడైనా సక్కనోడు కాదు, అవునా కదా?
ఓకే, దయచేసి ఎవరు పొరపాటున కూడా ఆత్మహత్యలు చేస్తాం, చచ్చిపోతాం అన్న ఆలోచనలు ఎవరు ఉండకండి.
అది
కల్వకుట్ల కచరాతో మనం కొట్లాడినాం కాబట్టి రేవంత్ రెడ్డి తోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొట్లాడుతున్నారు మనకి ఇంకా ఈజీ.
అది
ఎందుకంటే రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి, మీరే ఓట్లేస్తారు కాబట్టి ఖచ్చితంగా రాజకీయంగా బొంద పెడతారు.
రైట్.
నియంతనే ఖతం చేసినాం,
నియంతను గద్దె దించింది నిరుద్యోగులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గారు.
వాళ్ళనే ఖతం చేసినాం. ఇదెంత జనరల్గా మాట్లాడితే ఇదెంత, వీళ్ళు కూడా ఇట్లనే చేస్తే, వీళ్ళు కూడా మన సమస్యలను పట్టించుకోలేకపోతే బరాబర్ వీళ్ళని కూడా ఏదో సందర్భంలో ఖతం చేస్తాం.
అంతే అంతే. అసలు నాకు అడుగుతున్నానయ్యా రేవంత్ రెడ్డి గారిని స్ట్రేట్గా, I'm asking straight question to Revanth Reddy. మీ కొడంగల్లో పుట్టిన అబ్బాయే non local, Telangana state special police జాబుకు కొడంగల్లో ఉన్న అతను ఎలిజిబుల్ కాదు, కొండారెడ్డి పల్లిలో ఉన్న అతను ఎలిజిబుల్ కాదు. మరి నీ గ్రామస్తుడికి, నీ నియోజకవర్గానికి, నీ మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకు కూడా నువ్వు మరి న్యాయం చేయాలి కదా. అసలు సమస్యలకు అర్థమవుతుందా, అర్థమవుతలేదా? తెలంగాణలో పుట్టిన వాళ్ళంతా, ఉప ముఖ్యమంత్రి కూడా మధిరలో పుట్టినోడు కూడా నాన్ లోకలే. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెప్తున్నా, ఖమ్మంలో పుట్టిన అతను కూడా నాన్ లోకలే. సీతక్కకి చెప్తున్నా, ములుగులో పుట్టిన అతను కూడా నాన్ లోకలే. మీకు ఇంకా ఎట్లా సమస్య అర్థమవుతుందా? స్పీకర్ ఎవరు? గడ్డం ప్రసాద్ వికారాబాద్లో పుట్టిన ఆయన నాన్ లోకలే. శ్రీధర్ బాబు మంథనిలో పుట్టిన అతను కూడా నాన్ లోకలే. కాబట్టి ఇది చాలా సీరియస్ ఇష్యూ. G.O 46 గురించి సీరియస్గా మీరు ఆలోచించకపోతే రానున్న కాలంలో నిరుద్యోగులతో పెద్ద మొత్తంలో 1 లక్ష మందితో సభ పెడతాం. అప్పుడు కానీ మంచి మాటకు చింతకాయలు రాలుతాయా? మీరు కూడా చింతకాయలు లాంటి వాళ్ళే. మీ చింతకాయలు రాలాలంటే మేము భవిష్యత్తులో నిరుద్యోగుల పెద్ద ఉద్యమం అవుతుంది. దయచేసి నిరుద్యోగుల ఆగ్రహానికి, G.O 46 బాధితుల ఆగ్రహానికి గురి కావద్దని నేను కాంగ్రెస్ పార్టీకి రిక్వెస్ట్ చేస్తున్నా. జై తెలంగాణ.
చలో.